హలో అండి, హాయ్. మళ్ళీ కొన్ని కొత్త శారీస్ వచ్చాయండి, చూపిస్తాను మీకు. త్రీ ఫిఫ్టీలో, టూ ఫిఫ్టీలో. నిన్నైతే మీకు ఫైవ్ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీలో చూపించాను. ఈరోజు త్రీ ఫిఫ్టీ, ఫైవ్ ఫిఫ్టీలో చూపిస్తాను. సరే అండి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదైతే త్రీ ఫిఫ్టీ శారీ అండి, త్రీ ఫిఫ్టీ శారీ ఇది. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. త్రీ ఫిఫ్టీ అండి ఇది, ఓకేనా? ఇది కూడా త్రీ ఫిఫ్టీ అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఒకసారి ఇప్పి చూపిస్తాను. క్లాత్ అయితే మెత్తటి క్లాత్ అండి, జార్జెట్ క్లాత్ ఇది. డైలీ వేర్కి బాగుంటుంది, చాలా మంచి క్లాత్. ఒకసారి చూపిస్తాను. దీంట్లో కలర్స్ ఉన్నాయి మీకు, చాలా బాగున్నాయండి శారీస్. మెత్తటి క్లాత్లు, డైలీ వేర్కి మంచిగా ఉంటాయి. త్రీ ఫిఫ్టీలో నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి.
త్రీ ఫిఫ్టీయా?
త్రీ ఫిఫ్టీ అండి. నిన్న టూ ఫిఫ్టీలో చూపించాను కదా, కొన్ని పోయినాయి ఆ శారీస్. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు.
ఏది? ఓకే.
బార్డర్ మోడల్లో వస్తుంది. బార్డర్ కింద ఎలా వస్తుంది, పైన ఎలా వస్తుందో అలాగే బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది, శారీ మొత్తం ఇలా ఉంటుంది. డిజైన్ వచ్చింది, మొత్తం డిజైన్ ఒకటేలాగా వస్తుంది మొత్తము. బ్లౌజ్ మాత్రం ఇలా వస్తుంది.
ఓకే.
దీనికి మ్యాచ్, ఒక్క నిమిషం, ఇది బ్లౌజ్ ఇదండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. దీంట్లో కలర్స్ ఉన్నాయి, మీకు ఒకసారి చూపిస్తాను మళ్ళీ. ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి, ఇంకా ఫోర్ కలర్స్ వరకు ఉన్నాయి. సరే అండి, త్రీ ఫిఫ్టీ
ఇంకా ఉందా?
చూపిస్తున్నాయి. ఇంకొన్నాయి కలర్స్, బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి కలర్స్ ఇందులో. ఇది ఎల్లో అండి,
ఎల్లో చూద్దాం.
yellow yellow colour. Screen shot తీసుకోండి నచ్చిన వాళ్ళు. త్రీ ఫిఫ్టీ అండి. స్మూత్ క్లాత్, చాలా బాగుంటుంది క్లాత్.
అన్నీ ఒకటే మోడల్ కానీ కలర్స్ వేరు.
కలర్స్ మాత్రం చేంజ్.
ఓకే.
ఇదొకటి, ఈ colour blue, green, mixed colours అన్నీ. స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి తొందరగా అండి. ఆఫర్స్ అయిపోతున్నాయి ఇప్పుడు, తొందరగా బుక్ చేసుకోండి. నిన్న చేసుకున్న దాంట్లో కొన్ని శారీస్ పోయినాయి టూ ఫిఫ్టీ, ఫైవ్ ఫిఫ్టీలో. ఇవి త్రీ ఫిఫ్టీ. ఇంకా చూపిస్తాను ఇంకో కలర్ అండి, యాష్ కలరు. ఇది మస్టర్డ్ ఎల్లో, యాష్ కలర్కి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొన్నాయండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ చీర, త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాము. ఫైవ్ ఫిఫ్టీది త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాము. స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి.
ఇది టూ ఫిఫ్టీ అండి, నిన్న చూపించలేదు మీకు. టూ ఫిఫ్టీ ఇది జార్జెట్ క్లాత్, మెత్తగా ఉంటుంది శారీ మొత్తము, బాగుంటుంది. ఒక నిమిషం చూపిస్తాను. ఇది ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే డిజైనర్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా టూ ఫిఫ్టీ శారీ, రెడ్. దీనికి బ్లౌజు రన్నింగ్ వచ్చిందండి, రెడ్డే. మెత్తటి క్లాత్ అండి, జార్జెట్ క్లాతులు అన్నీ డైలీ వేర్కి చాలా బాగుంటాయి శారీస్. బుక్ చేసుకోండి, ఆఫర్లో పెట్టాము, తక్కువ రేటుకి రావండి ఎక్కడైనా. టూ ఫిఫ్టీ శారీస్ ఆన్లైన్లో ఎవరు ఇవ్వరు. ఇది ఇది కూడా
ఒక నిమిషం చూడండి.
ఇది కూడా కొత్త మోడల్ అండి,
ముందు చీర చూపిస్తున్న తర్వాత అది చూపించండి.
చూపిస్తున్నా. ఇది పళ్ళు, రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజు.
ఇది బ్లౌజా?
స్క్రీన్ షాట్ తీసుకోండి. యాష్ కలర్ అండి, జార్జెట్ క్లాత్. ఇది ఒకటి ఉంది, ఇదైతే చమ్కీలు చమ్కీలు ఉంటుంది.
అలా ఉండండి, అలా ఉండండి.
ఇది ఇది టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా టూ ఫిఫ్టీ. బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది డిజైనర్ వచ్చింది పళ్ళు, షైనింగ్ అండి, చమ్కీలు వచ్చినాయి.
క్లాత్ క్లా
క్లాత్ అయితే జార్జెట్ క్లాతే అన్నీ.
జార్జెట్ అంటే
జార్జెట్ అంటే మెత్తగా ఉంటాయి.
అట్లా చెప్పండి, అర్థం కాదు కదా మాకు.
మీకు అర్థం కాదు, అందరికీ అర్థమవుతుంది, కొనుక్కున్న వాళ్ళకి, చీరలు కట్టుకున్న ఫ్రెండ్స్ అందరికీ.
Okay okay.
ఇది బ్లౌజు డిజైనర్ వచ్చింది బ్లౌజ్ ఇలా. టూ ఫిఫ్టీ అండి. త్వరగా అయిపోతున్నాయి, బుక్ చేసుకోండి తొందరగా. అయిపోయిందండి. మళ్ళీ కొత్త స్టాక్తో రేపు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కొత్తగా వస్తాయి శారీస్, కొత్తగా రేపు చూపిస్తాను ఇంకా కొన్ని.
ఇప్పుడు కావాల్సిన ఏం చేయాలి?
బుక్ చేసుకోవాలి, వాట్సాప్లో బుక్ చేసుకొని వాళ్ళ అడ్రస్సు ఫోన్ నెంబర్ పెడితే మనం పెట్టేయచ్చు శారీస్. స్క్రీన్ షాట్ తీసి పెట్టమని చెప్పండి, అది వాట్సాప్లో పెట్టాలి.
వాట్సాప్లో.
స్క్రీన్ షాట్ తీసుకొని ఏ శారీస్ నచ్చినాయో అవి తీసి స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్లో పెడితే వాళ్ళ ఫోను, అడ్రస్సు, డబ్బులు పెడితే మనం పంపించవచ్చు. అది బాయ్.